హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం పూజలో ముత్తైదువులందరికీ ఇచ్చే వాయనం ఎలా ఇవ్వాలి, అలాగే సాంప్రదాయమైన పద్ధతిలో శాస్త్రీయమైన పద్ధతిలో ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా తెలియచేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే మనం వరలక్ష్మి వ్రతం పూజ అయిన తర్వాత కొంతమంది ఉదయమే వాయనం అనేది ఇచ్చేస్తుంటారు. మరికొంతమంది సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత వాయనం అనేది ఇస్తూ ఉంటారు. వాయనం అనేది మనం ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చండి, అది మనకి కుదిరిన దాన్ని బట్టి. అయితే ఈ వాయనం అనేది మనం ముందుగానే సిద్ధం చేసుకోవాలి. వాయనంలో ఏ ఏ వస్తువులు పెట్టుకోవాలనేది ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా ఏదైనా ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకోవాలండి. వాయనంతో పాటు చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ అనేది కూడా ఇస్తూ ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి, వాళ్ళ స్తోమతను బట్టి అయితే ఇస్తుంటారు. ఇక్కడ నేను ఒక ఇత్తడి ప్లేట్ని తీసుకొని అందులో ఒక జాకెట్ ముక్కను పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక జాకెట్ ముక్కనైతే పెట్టుకున్నాను. కొంతమంది రెండు జాకెట్ ముక్కలు కూడా ఇస్తూ ఉంటారు. అది కూడా వాళ్ళ స్తోమతను బట్టి అనేది ఇస్తూ ఉంటారు. తర్వాత పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. పసుపు కుంకుమ ప్యాకెట్లు అనేవి మనకు పూజా స్టోర్లో కానీ ఫ్యాన్సీ స్టోర్లో కానీ దొరుకుతాయండి. తర్వాత రెండు వక్కలు పెట్టుకోవాలి. తర్వాత రెండు తమలపాకులు పెట్టుకొని అందులో అరటిపండ్లు పెట్టుకోవాలి. ఏ కాయలైనా పెట్టుకోవచ్చు, మనకి అరటిపండు అనే కాదు. కాకపోతే ఒకటి మాత్రం పెట్టకూడదు. ఎప్పుడైనా సరే ముత్తైదులకి తాంబూలం ఇచ్చేటప్పుడు రెండు కాయలు పెట్టాలి. అరటిపండు ఇచ్చేటప్పుడు ఆ అరటిపండు తొడాలనేవి మన వైపు ఉండేలాగా చూసుకోవాలండి. ఎందుకంటే వాయనం అనేది మనం ఇస్తున్నాం కాబట్టి మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత గాజులు గాజులు అనేవి తప్పనిసరిగా పెట్టాలండి. ఇందులో మీరు మెటల్ గాజులు పెట్టాలా అంటే అవి అసలు పెట్టకూడదండి. ఓన్లీ మట్టి గాజులు మాత్రమే పెట్టాలండి. అర డజన్ కానీ డజన్ కానీ గాజులు పెట్టుకోవాలి. తర్వాత మనం పూజలో తోరణం అనేది సిద్ధం చేసుకుంటాం కదండి. వచ్చిన ముత్తైదువులందరికీ ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ముత్తైదులకి తోరణం ఇవ్వాలి అని అనుకుంటే అంతమంది ముత్తైదువులకి వాయనంలో కూడా తోరణం అనేది పెట్టాలండి. తర్వాత వాయనంలో పువ్వులు కూడా పెట్టాలండి. అలాగే ఒక రూపాయి కాయిన్ కూడా పెట్టాలి. కాయిన్ అనేది కంపల్సరిగా ఇవ్వాలండి. అలాగే మనం వరలక్ష్మి వ్రతం శుక్రవారం చేస్తాం కాబట్టి గురువారం రోజు రాత్రి కానీ శుక్రవారం రోజు ఉదయం కానీ శనగల్ని నానబెట్టుకోవాలి. పచ్చి శనగల్ని మీరు వాయనంలో ఇవ్వాలి. ఇవన్నీ పెట్టి మనం వాయనం అనేది సిద్ధం చేసుకోవాలండి. మన పూజ అంతా అయిపోయాక వచ్చిన ముత్తైదువులకి ఒక పీఠాన్ని ఏర్పాటు చేయాలండి. తర్వాత ముందుగా వాళ్ళ కాళ్ళకి పసుపు అనేది రాయాలి. ఎక్కడ పొడ లేకుండా వాళ్ళ కాళ్లకు పసుపు మొత్తం రాయాలి. తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ కుంకుమ అనేది పెట్టాలండి. పాపిట్లో అలాగే నుదుటిని కూడా కుంకుమ అనేది పెట్టాలి. తర్వాత వచ్చిన ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళ తాలిబొట్టుకు పెట్టుకోమని చెప్పాలి.
తర్వాత తోరణం అనేది మనం సిద్ధం చేసుకొని పెట్టుకొని ఉంటే తోరణం కూడా వాళ్ళ చేతికైతే కట్టాలండి. తర్వాత వాళ్ళ కొంగు అనేది మనకు చూపిస్తే ఆ కొంగులో మనం వాయనం అనేది ఇవ్వాలండి. ఇలా కొంగులో వాయనం అనేది ఇస్తే మన కొంగు బంగారం అవుతుందంటండి. వాళ్ళ కొంగులో కూడా ఈ వాయనం పెడుతూ ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని మూడు సార్లు చెప్పాలి. తర్వాత వచ్చిన ముత్తైదువులందరి దగ్గర మనం ఆశీర్వాదం తీసుకోవాలి. చూశారు కదండి, వచ్చిన ముత్తైదువులందరికీ వాయనంలో ఏమేమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియో మీ అందరికీ చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా.